హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము డైరెక్ట్ సేలింగ్ ఆ యొక్క పద్ధతిలో డైరెక్ట్ సేలింగ్లో ఉన్నటువంటి ప్లాన్స్ ఉంటాయి కొన్ని. సో నెట్వర్క్ మార్కెటింగ్లో ఆ ప్లాన్స్లో మీరు ప్రోడక్ట్తో పాటుగా మీరు మీ యొక్క కంపెనీలో ఒక డిస్ట్రిబ్యూటర్గా మీ యొక్క కంపెనీని ప్రమోట్ చేస్తూ ఇన్కమ్ తీసుకునేటువంటి వాళ్ళకై ఫ్రాంచైజీ పెట్టుకునేటువంటి అవకాశాలు కూడా చాలా డైరెక్ట్ సేలింగ్ కంపెనీస్ అందిస్తూ ఉంటాయి. అదేనండి నెట్వర్క్ మార్కెటింగ్, ఎంఎల్ఎం అని చెప్తారు కదా, ఇవి జెన్యున్గా వర్క్ చేసేటువంటి కంపెనీలు ఖచ్చితంగా ఫ్రాంచైజీ రూపంలో సో తన యొక్క సర్వీస్ని చాలామందికి, అంటే బ్రాంచ్లు అక్కడక్కడ ఫ్రాంచైజీలు ఉంటాయి కదా, ఆ యొక్క బిజినెస్ అనేది స్టాండర్డ్ అవుతుంది, పిల్లర్స్ గట్టిగా అవుతాయి, స్ట్రాంగ్ అవుతాయి పిల్లర్స్. కాబట్టి ఈ యొక్క ఫ్రాంచైజీలు పెట్టాలని చెప్పేసి చాలామంది ప్రోడక్ట్ బేస్లో కానీ లేదంటే ఏదైనా సర్వీసులు అందించే దాంట్లో కానీ ఫ్రాంచైజీ రూపంలో ఎంఎల్ఎం సాఫ్ట్వేర్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఇందులో ఐడీలు యాక్టివేషన్ చేసుకోవడానికి అండ్ ఆల్సో ప్లాన్ అన్నది సపరేట్ ఉంటుంది, ఫ్రాంచైజెస్ అనేది సపరేట్ ఉంటాయి. ఫ్రాంచైజెస్ అనేది ఐడి యాక్టివేషన్ చేయడానికి మీరు ఏదైతే ఆ కంపెనీలో సర్వీస్ తీసుకుంటున్నారో అవి ఆ యొక్క సర్వీస్ ప్రోడక్ట్ అయినా మీరు ప్రోడక్ట్ కావాలనుకుంటే ఆ ఫ్రాంచైజీల నుంచి కొనచ్చు, లేదా మీరు ఏదైనా సర్వీస్ అనేది తీసుకోవాలంటే ఆ ఫ్రాంచైజీల నుంచి మీరు సర్వీస్ అనేది తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఫ్రాంచైజీ మోడల్స్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్స్ కూడా మనము చాలా బెటర్ దెన్గా ప్రోడక్ట్ బేస్ అయినా లేదంటే మామూలు సర్వీస్ బేస్ క్రెడిట్ కార్డు కానీ పాన్ కార్డు కానీ లేదంటే ఇంకేదైనా సర్వీస్ ఏదైతే అందిస్తుంటారో సర్వీసు ఎడ్యుకేషన్ కానీ లేదంటే ఆన్లైన్ కోర్స్ కానీ ఏదైనా అందిస్తుంటారు కదా, వాళ్ళకు కూడా మనము ఫ్రాంచైజీ రూపంలో ఒక వెబ్సైట్ అనేది, అంటే ఒక మంచి ఎంఎల్ఎం సాఫ్ట్వేర్ రూపంలో అయినా లేదంటే డైరెక్ట్గా ఫ్రాంచైజీ రూపంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ అయినా కూడా సరే మనము డెవలప్ చేసి ఇస్తాము. ఓకేనా? సో మీరు కొద్దిగా అవగాహన కోసము ఒకసారి స్క్రీన్ పైన చూడండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ యొక్క జస్ట్ ఎగ్జాంపుల్ కోసం ఇట్లా అని చెప్పేసి. ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపించే విధంగా కాకుండా ఇంకా బెటర్ దెన్గా కూడా మీరు చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఇప్పుడు అందించేటువంటి చూపించేటువంటి సర్వీస్ ఆల్రెడీ మేము కొంతమందికి చేసాము. ఒక వాళ్ళు తీసుకొని సర్వీస్ తీసుకొని మార్కెట్లో ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నారు. జస్ట్ సర్వీస్ మాత్రమే చూపిస్తాను. మీకు ఏదైతే ఫ్రాంచైజీ మోడల్ కావాలనో ఆ మోడల్లో మేము ఏ టైప్ ఆఫ్ మోడల్ చేయమన్నా కూడా మేము డెవలప్ చేసి ఇస్తాం. సో ఇంకా లేట్ చేయకుండా ఒకసారి స్క్రీన్ పైన చూడండి, జస్ట్ ఒక వన్ మినిట్. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఫ్రాంచైజీ మోడల్ యొక్క సాఫ్ట్వేర్ మీరు చూడండి. ఫ్రాంచైజీ అన్నది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ కంపెనీలో సర్వీసెస్ అని పెట్టున్నారు. మీ కంపెనీలో ఏదైతే మీరు ఫ్రాంచైజీస్ ఇస్తున్నారో ఆ యొక్క దాని పేరు పెట్టుకోవచ్చు మీరు ఇక్కడ. సో ఇక్కడ చూడండి, మీ కంపెనీ వాళ్ళు రకరకాలుగా all over India. So for example మీరు ఇన్సూరెన్స్ ఇస్తున్నారా, ఈ కంపెనీకి మీరు టైఅప్ అయ్యి మీరు ఫ్రాంచైజ్ అనేది తీసుకోవచ్చు. ఈ కంపెనీలో ఎవరెవరైతే ఐడీలు తీసుకుంటారో మీకు ఇన్సూరెన్స్కి అప్లై చేసేటువంటి ఛాన్స్ ఆ కస్టమర్లకు ఉంటుంది కాబట్టి మీ కంపెనీకి ఇన్సూరెన్స్ అనేది ఎక్కువగా అప్లై చేస్తారు. వాళ్ళకి మీరు ఇన్సూరెన్స్ కార్డులు అనేది ఇవ్వచ్చు అనమాట. ఎవ్రీ మంత్ కట్టుకునేలాగా ఛాన్స్ అనేది ఇవ్వచ్చు వాళ్ళకి. మీరు క్రెడిట్ కార్డు కానీ, ఎడ్యుకేషన్ ఇది కానీ, పర్సనల్ లోన్ కానీ, రకరకాల సర్వీసెస్ ఫ్రాంచైజీ రూపంలో ఇస్తున్నారు. సో ఈ సర్వీస్కి మీరు అప్లై చేసుకుంటే అప్లై చేసుకుంటే ఫ్రాంచైజీకి వెళ్తుంది. ఫ్రాంచైజీ ఉన్న వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఫ్రాంచైజీ ఎవరు ఇక్కడ ఫ్రాంచైజీ పెట్టిన వాళ్ళు వచ్చేసి ఈ యొక్క వెబ్సైట్ తయారు చేసిన వాళ్ళు కాదు. ఫ్రాంచైజీ ఈ వెబ్సైట్ అనేది సపోర్ట్ చేస్తుంది ఫ్రాంచైజీలకి. ఇప్పుడు మీరు ఎవరైనా లోన్లు ఇస్తున్నారనుకో, ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆ ఫ్రాంచైజీకి అప్లై చేసినారనుకో, సో ఆ వెబ్సైట్లో రకరకాల కస్టమర్లు అప్లై చేస్తూ ఉంటారు మీకు. సో మీ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా లోన్కి అప్లై చేసినారనుకో, మీ దగ్గరకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు వాళ్ళకి మీరు ఏదైతే సర్వీస్ ఇస్తున్నారో దాన్ని మీరు సర్వీస్ అనేది వాళ్ళకి అందించవచ్చు. సో చాలా ఈజీగా ఉంటుంది ఫ్రాంచైజీ మోడల్. సో ఈ యొక్క ఫ్రాంచైజీలో ఉన్నటువంటి సర్వీస్ అన్నీ తీసుకోవాలంటే ఏం చేయాలి, ఒక పర్సన్ అనేది ఒక యూజర్ ఐడి అనేది తీసుకోవాలి. ఆ యూజర్ ఐడి యాక్టివేషన్ ఉంటుంది కదా, అదే MLM ప్లాన్. MLM ప్లాన్ ఉంటుంది, ప్లస్ ఫ్రాంచైజీ మోడల్ ఉంటుంది. ఈ విధంగా మీరు ఈజీగా ఈ సాఫ్ట్వేర్ అనేది రన్ చేయొచ్చు. ఓకేనా? సో జస్ట్ డెమో కోసం చూపించాను. ఇంకా కూడా హై మోడల్లో కూడా మీరు ఫ్రాంచైజ్ అనేది డెవలప్ అనేది చేసుకోవచ్చు మన దగ్గర. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా స్క్రీన్ పైన. సో ఈ విధంగా మనము ఒక సాఫ్ట్వేర్ని మనము ఫ్రాంచైజీ రూపంలో మార్కెట్లోకి తీసుకురావచ్చు అనమాట. సో చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ యొక్క టీం అన్నది స్ట్రాంగ్గా పర్మనెంట్గా అవ్వడానికి. సో డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఫ్రాంచైజీ రూపంలో ఉంటేనే ఆ ప్రోడక్ట్ అనేది ఈజీగా కస్టమర్ని చేరుకుంటాయి. ఈరోజు ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా సర్వీస్ అనేది అందించాలంటే ప్రోడక్ట్ బేస్ అయితే ఢిల్లీ నుంచి ప్రోడక్ట్ ఇక్కడ రావడానికి మన వాళ్ళు ఓపిక ఉండదు. సో ఆడి నుంచి ఇక్కడ రావడానికి సెవెన్ డేస్ అయినా టైం పడుతుంది కదా అని చెప్పేసి అంతలోపు మన పక్కలో ఉన్నటువంటి సర్వీస్ తీసుకుంటూ ఉంటారు. సో అదే కనుక మీ యొక్క కంపెనీలో మీరు ఫ్రాంచైజీ మోడల్లో మీ యొక్క కంపెనీని తీసుకొని వచ్చినట్లయితే మీ యొక్క సర్వీసెస్ అనేది అక్కడక్కడ ప్రతి సిటీలోను ప్రతి టౌన్లోను మీకు ఎవరైతే బెస్ట్ లీడర్స్, బెస్ట్ ప్రమోటర్గా మీ కంపెనీలో పనిచేస్తున్నారో వాళ్ళకందరికీ ఫ్రాంచైజీలు అనేది ఇవ్వచ్చు. వాళ్ళు ఫ్రాంచైజీలు తీసుకోవడం వల్ల సో కస్టమర్లు అందరూ ఎక్కడ కంపెనీకి అయితే హెడ్ ఆఫీస్ ఆడ ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఆంధ్రాలో పెట్టినారనుకో, మీ యొక్క డిస్ట్రిబ్యూటర్లు ఢిల్లీలో రావచ్చు. వాళ్ళు ఇక్కడికి వచ్చి మీ ఫ్రాంచైజీ మీ యొక్క కంపెనీని చూడలేరు కదా, డైరెక్ట్గా ఆఫీస్కి రాలేరు కదా. అదే ఫ్రాంచైజీస్కి వెళ్ళి ఫ్రాంచైజెస్కి వెళ్ళినారంటే కొద్దిగా నమ్మకం అనేది వస్తుంది. డైరెక్ట్గా లైవ్లో చూస్తారు సర్వీస్ని, ప్రోడక్ట్ అయినా కూడా సరే లైవ్లో ప్రోడక్ట్ని చూస్తారు కాబట్టి చాలామందికి ఆ సర్వీస్ అనేది తీసుకునేటప్పుడే డబ్బులు ఇచ్చి మరీ మీ యొక్క సర్వీస్ అనేది తీసుకుంటుంటారు. అది ప్రోడక్ట్ అయినా ఏదైనా చాలా ఈజియెస్ట్ వే అనేది అయిపోతుంది. At the same time meetings arrange చేసుకోవాలన్నా, లేదంటే ఆ యొక్క మీ యొక్క టీంని గ్రూప్ మీటింగ్స్ పెట్టుకునేసి వాళ్ళ టీంని గైడ్ చేయడానికి, వాళ్ళ యొక్క ప్లాన్ క్లారిఫికేషన్ కోసం ఆ ఫ్రాంచైజీకి తీసుకెళ్ళి మరి క్లాసెస్ చెప్పి సరైన ఒక ఎడ్యుకేషన్ అనేది టీంలో నింపుకొని ముందుకు రావడానికి కూడా ఈ ఫ్రాంచైజెస్ అనేవి యూజ్ అవుతాయి. సో పూర్తి వివరాల కోసం మీరు కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఒక మంచి కంపెనీని పెట్టాలని చెప్పేసి అనుకుంటే సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను పెద్ద సాఫ్ట్వేర్ అంటే పెద్ద ప్లాన్గా ఉంటే డైరెక్ట్గా మీ యొక్క ఆఫీస్కే వచ్చి డెవలప్ చేసి ఇచ్చే వస్తాను, లేదా చిన్న చిన్నవి అనుకుంటే ఇక్కడ నుంచే డెవలప్ చేసి ఇస్తాను. Okay, all the best.